కానీ అందరికీ కిరీటం ఇవ్వడు. ఈ సంగతి గుర్తుపెట్టుకోవాలా. యేసును నమ్మి బాప్తిస్మం పొందిన వాళ్ళందరూ పరలోకానికి వస్తారు, కానీ అందరూ సింహాసనం మీదకి రారు. కిరీటం అందరికీ దొరకదు. ఎందుకంటే రక్షణ ఉచితము, కిరీటం ఉచితం కాదు. దేవుని నిత్యరాజ్యములో పదవులు ఉచితం కాదు. You have to earn, you have to earn your reward. అందరూ పరలోకానికి వస్తారు, కానీ మన గురి పరలోకానికి వెళ్ళడమే కాదు. పరలోకంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలి, పరలోకంలో సింహాసనం ఎక్కాలి, పరలోకంలో కిరీటాన్ని సంపాదించుకోవాలి. కిరీటం అనగా ఒక రాజ్యాన్ని సంపాదించుకోవాలి. ఈ గురి కలిగి మనం బ్రతకాలి. దేవుని బిడ్డలారా, ఇదొక పందెము అన్నాడు. ఇతరుల కంటే మనం మెరుగైన జీవితాన్ని జీవించాలి, ఇతరుల కంటే మెరుగైనటువంటి సేవను మనం చేయాలి. దేవునికి స్తోత్రము. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. మరియు జట్టి అయిన వాడు